విజ్ఞప్తి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి
వెంట్రుకలు జిల్ల పెడుతున్నాయి. రికార్డింగ్ అయితే తల
ఉంది సార్, పర్చేజ్ చేస్తే ఇస్తాం సార్. కష్టమైనా కూడా ప్రతిరోజు వచ్చి ఆఫీస్కి కనిపించిపోతా ఉంటాను.
నుంచి నిధుల కోసం పోరాడుతూ నిత్యం పోరాడుతూనే పాపం ఆయన మీకోసం అందరి కోసం పాటుపడుతున్న వ్యక్తి రమణయ్య గారు ఒక ఆఫీస్ పెట్టి ఈ ఆఫీస్ ద్వారా రాష్ట్రానికి దేశానికి కూడా ఆయన సంకేతాలు తీసుకుపోయి మీ అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. అదేవిధంగా మన వార్డు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వార్డు సంబంధించిన వ్యక్తి శ్యామ్ సుందర్ లాల్ గారు మనందరికీ తెలుసు. ఆయన కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఏదైనా తనకు తోచే విధంగా ఆదుకోవాలనే ఒక దృక్పథం కలిగిన వ్యక్తి. ఆయన కూడా ఈ కార్యక్రమంలో మన 12వ వార్డు కౌన్సిలర్గా మన ముందరకంతా కూర్చొని చాలా మంది మిత్రులు శ్రేయోభిలాషులు అంతా ఉన్నారు. చాలా సంతోషం. ఆ చింతల ఇబ్రాహిం కుమారుడు నాగ్ కుమార్ గారు అందరూ ఉన్నారు. చాలా సంతోషం.
వాళ్ళకి మాట్లాడదు. నేను ఇందాక వస్తూ ఉంటే ఒక అమ్మాయి చాలా కష్టంగా నడుచుకుంటూ వస్తూ ఉంది. మాట నడుచుకుంటూ నేను కారులో వస్తూ ఉన్నా, చాలా పాపం మాటలు రావడం లే, ఇంత బాధ భరిస్తూ కూడా ఇక్కడికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారని చెప్పి రావడం అనేది మరి వాళ్ళ కష్టము. ఇక్కడ తల్లిదండ్రులు కూడా కొంతమంది వచ్చారు. ఆ కష్టాన్ని భరించి మీ పిల్లలకు మీరు మోస్తున్న బాధను తల్లిగా, ఒక తల్లిగా మీరు తప్పనించి ఎవరు కూడా ప్రపంచంలో చేయలేరు. ఒక తల్లి మాత్రమే ఆ బాధను భరిస్తుంది. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, మా ఇంటి పక్కన కూడా చాలా మంది ఉన్నారు, చూస్తూ ఉన్నాం. న్యాచురల్గా కూడా మనకు తెలుసు, తల్లి తప్పనించి ఒక నేను చూసా, కొడుకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా పుడితే అతను తల్లి వాడికి ఎగ్జామ్స్ రాపేందుకు భుజం మీద పిలుచుకుపోయి ఎగ్జామ్స్ రాపించింది తల్లి. వాళ్ళ పిల్లోడు ఎంత బరువు ఉంటాడో, తల్లి కొడుకు భారం కాదన్నట్టుగా మనం మోసుకుపోయి రాపించిందంటే మన ఆ తల్లిని ఏం చేసినా ఎంత ఎంత రుణం తీసుకున్నా రుణం తీసుకోలేరు. కాబట్టి ఈ వికలాంగులుగా పుట్టింది మనం తల్లి చేసిన తప్పు కానీ తండ్రి చేసిన తప్పు కాదు, భగవంతుడు మనకి ఇచ్చినాడు, అది మన కర్మ ఇది. కాబట్టి ఏదైనా సరే మీరు ఆ కష్టాన్ని భరిస్తూ, ఇందాక చెప్పాడు శ్యామ్ సుందర్ ఒక పాటను పాడాడు, అది ఆయన పాట రాకముందు రాసినట్టున్నాడు, ఇంతకుముందే రాశాడు. అదే ఆ పాటకు మంచి అవార్డు కూడా వచ్చింది బహుశా. అది ఏదో సినిమాలో చూశాను కూడా, ఆటోగ్రాఫర్ అనే సినిమాలో.
నా ఆటోగ్రాఫ్.
చాలా బ్రహ్మాండమైన పాట, చాలా బ్రహ్మాండంగా. వికలాంగులు రకరకాలుగా ఉన్నారు, మనకు అది తెలుసు, అన్ని పేర్లతో చెప్పాల్సిన అవసరం లే. వికలాంగులను గుర్తించే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పాదయాత్రలో లోకేష్ గారు వచ్చారో అప్పుడు లోకేష్ గారు చెప్పడం జరిగింది. వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంఘాలు కానీ ఇక్కడ వీళ్ళు కానీ స్థానికంగా కూడా రమణయ్య గారు వారితో వచ్చి మాకు ఆదుకోవాల్సిన ప్రభుత్వం తప్పనించి తల్లిదండ్రులు ఆదుకోలేరు. తల్లిదండ్రులు కూడా పేదవాళ్ళు, శ్రమజీవులు, కష్టజీవులు, వాళ్ళు కష్టం చేసి సంపాదించిన డబ్బులు సంపాదించుకోవాలి. కాబట్టి ఎవరో డాక్టర్లు అంటే వాళ్ళు అందరూ కలిసి సమిష్టిగా వాళ్ళందరూ మందులు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మనకు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది చెప్పి ఆ రోజు తెలియజేస్తే మరి ఆ రోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మన మా కొలీగ్ అయినటువంటి మన డిప్యూటీ సీఎం గారు వారు కూడా చెప్పడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 3000 నుంచి, రామచంద్ర గారు చెప్పారు, 3000 నుంచి ఒకటేసారి 6000, ఎవరైతే వికలాంగులు ఉన్నారో ప్రత్యేకంగా వారికి 3000 నుంచి 6000, మళ్ళా ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కానీ ఇతర పెన్షన్ తీసుకునే వారికి 3000 నుంచి 4000 రూపాయలు. అది ఆ కార్యక్రమం రేపటి నుంచే మొదలు పెడుతున్నాం. అదేవిధంగా కిడ్నీ పేషెంట్ 5000 నుంచి 10,000 రూపాయలు. ఇందాక చెప్పిన టోటల్గా ఫిజికల్లీ డిసేబుల్ ఎవరైతే ఉన్నారో వారికి 10,000 నుంచి వారికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంత రకంగా ఒకటేసారి వేలకు వేలు పెంచిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మనకి మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ వారికి సహకరించి విజయాన్ని ఆకాంక్షించి విజయాన్ని చేకూర్చినందుకే వారు రుణం తెచ్చుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనకందరికీ రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి మీరు నా దగ్గరికి వచ్చారు ట్రాన్స్జెండర్స్ కూడా. నేను చెప్పా, ఈ వేషాలు ట్రాన్స్జెండర్స్ జరుగుతూ ఉంటే చెప్పా, మీరు రండి చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, మీకు కూడా 3000 నుంచి 6000 ఇప్పిస్తాము, లేదు మీకు కూడా ఇంకా ఏదైతే హైకింగ్ చేయాలంటే రారా అంటే వాళ్ళు రాలే, నేను ఇప్పిస్తా అని చెప్పాను. కాబట్టి వాళ్ళ బాధలు ఇంకా మనకి చాలా బాధలు ఉన్నాయి. ఇప్పుడు తల్లిదండ్రుల సేవలు చేస్తూ వాళ్ళ బాధ చాలా ఉన్నాయి. చెప్పారు నా దగ్గరికి వచ్చి. నేను అడిగాను, వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఏం మీరు ఎట్లా బతుకుతున్నారు అంటే బెగ్గింగ్ మీద బతుకుతాం సార్, మాకు మా తల్లి రాని తండ్రి రాని ఇంట్లో మా బాధలు మేము చెప్పుకోలేమని చెప్పి వాళ్ళు వర్ణాతీతం వాళ్ళ బాధ కూడా వాళ్ళు కూడా మేము చెప్పాం. ప్రభుత్వం దగ్గర రండి, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ప్రభుత్వం ఉంది, మీరు రిప్రజెంట్ చేయమంటే మీరు కూడా మాట్లాడతారు, మీకు కూడా ఆయన ఉంటాడు మీ మాట. మొట్టమొదటిసారి వాళ్ళు అసలు ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు పర్మిషన్ చెప్పి మీటింగ్ చేస్తారు. కేసీ కెనాల్ మీద ఎవరో చేయాల్సిన బాధ్యత ఉంది.
ఎన్నికల ఓటింగ్ శాతం 60% ఉంటే దివ్యాంగులు 80% మంది దివ్యాంగులు ఓటేశారని ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. దేశంలో 80% మంది దివ్యాంగులు ఓటింగ్ వేశారు మామూలు సాధారణ జనం కంటే. ఈరోజు నగరాల్లో చూస్తే చాలా మంది అన్ని సమాజం గురించి, ప్రభుత్వం గురించి అన్ని మాట్లాడతారు, కానీ వెళ్ళి ఓటేయడానికి మాత్రం ముందుకు రారు. హైదరాబాద్ నగరంలో చూస్తే అత్యంత తక్కువ ఓటింగ్ శాతం జరిగింది. దివ్యాంగులంటే వాళ్ళంతా నగరవాసులంతా స్ఫూర్తి పొందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి నెల కూడా దివ్యాంగులకి మేము చాలా మందికి మందుల్ని ఉచితంగా పంపిణీ చేస్తాం, కొనుగోలు చేసి. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒక నిబంధన పెట్టారు. మామూలు దివ్యాంగులకి వివాహం అయ్యేది ఒకసారి కష్టంగా ఉంటుంది. అయితే దివ్యాంగులు చేసుకునే సకలాంగులు ఇద్దరు కూడా 10వ తరగతి పాస్ అయితే తప్ప దానికి అర్హత లేకుండా చేశారు.
ఒకరికి కాదు, అన్ని దాంట్లో పెట్టాడు, కూడా పెట్టాడు.
అన్ని దానికి 10th class పెట్టారు. డాక్టర్ అవును సార్,
లోకల్ కావాలి, అందరినీ చూడండి. మీరు
డాక్టర్ బాల వీరాంజనేయులు గారు దివ్యాంగులకు సంబంధించిన శాఖ మంత్రిగా ఉన్నారు. వారు మీరు వారితో చర్చించి ఈ నిబంధన తొలగించడానికి కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను.
పక్కన ఉంటారు ఛాంబర్లో, ఒక రోజు రండి. ఇది రాష్ట్ర సమస్య కదా, ఆయన ఏం చేయలే. మైనార్టీ కూడా సాహెబులు కూడా ఆడపిల్లలకి ఇవ్వాలి 1,00,000 రూపాయలు పెళ్లి ఇవ్వకపోతే 1.5 లక్ష వేయాలి.
అవును సార్, 10 రూపాయలు 10వ తరగతి పాస్ కావాలి.
ఏ అది ఇవి అంశాలు ఉన్నాయి.
అదే.
దైవాలే తలదించగా అంటే మీ యొక్క ధైర్యం చూసి మీకు అంగవైకల్యం సృష్టించిన ఆ దైవం కూడా తలదించేలాగా మీరు ఆత్మస్థైర్యంతో ఉండాలనే ఒక ఆర్టికల్ రాస్తే ఆ ఆర్టికల్కు నాకు స్టేట్ వైడ్ నారద అవార్డు వచ్చింది. అంటే చూడండి, ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళినప్పుడు అన్ని రకాలుగా మీరు డెవలప్ అవుతారు. ఈరోజు ప్రభుత్వం 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది, కానీ ఆయన ఇచ్చిన ఆ పెన్షన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మీ మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే దాన్ని దుర్వ్యసనాలకు వాడుకోకుండా 6,000 రూపాయలు అంటే ఒక కుటుంబం హ్యాపీగా ఆనందంగా బతుకుతుంది. అటువంటి మీకోసం కష్ట సమయంలో కూడా రాష్ట్రంలో ఆర్థికంగా ఎంత కష్ట సమయంలో ఉన్నా కూడా మీకు యువగళంలో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మీకు ఆయన ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటూ మీరు కూడా అలాగే తెలుగుదేశం పార్టీ మీద అదే అభిమానంతో ఉండాలి. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని గుర్తించింది తెలుగుదేశం పార్టీ. ఏ రోజును కూడా మీరు తెలుగుదేశానికి అండగా ఉండాలని అలాగే మన వివాద రహితుడు అజాత శత్రువు మన ఎన్ఎండి ఫరూక్ గారి వెంట కూడా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు ఫోటో కొట్టు. తినప్పుడు బాగా.
ఎవరైనా వికలాంగుల సెట్టింగ్ అయినప్పుడు బాగా
అమ్మ, అందరు కొంచెంసేపు సైలెంట్ కూర్చోండి అమ్మా. మీ కేక్ వస్తుంది, సమోసా కేక్ వస్తుంది మీ దగ్గరికి. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. మీ దగ్గరికే తీసుకొస్తారు. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మా.
కొడతా. చూడు.
ఫీల్ అవుతున్నాడు.
అన్నా.